Hi friends, good morning. ఏంటి పొద్దు పొద్దున్నే ప్లాస్టిక్ సామాన్లు ఇవన్నీ చూపిస్తుంది ఏంటా అనుకుంటున్నారా? ఏం లేదు, తల జిట్టు తల దూకున్నప్పుడు ఊడిపోయిన వెంట్రుకలు అన్నీ ఉంటే అవన్నీ కూడా కవర్లో పెట్టాను. ఇంకా ఇవాళ ఆ వెంట్రుకలు కొనే ఆమె వస్తే, ఇదిగోని చూసారా నేను ఎన్ని సామాను కొన్నాను నా వెంట్రుకలతో. కళాయి కొన్నా, పాల గిన్నె ఒకటి కొన్నా, మూడు సబ్బు పెట్టెలు తీసుకున్నా, మా పిల్లలకు ఒకటి, మాకు ఒకటి, బట్టల సబ్బు పెట్టడానికి బట్టల క్లిప్పులు తీసుకున్నా, పీస్ తీసుకున్నా, మా పిల్లలకు మలతాడు తీసుకున్నా, చెవులు బాగున్నాయా చెవులు తీసుకున్నా, పసుపు తాడు తీసుకున్నా. చూసారా ఎన్ని సామాన్ వచ్చిందా? ఊడిపోయిన వెంట్రుకలు కూడా ఉపయోగపడుతున్నాయి ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ వెళ్ళిపోతున్నారు కానీ ఒక లైక్ మాత్రం ఇవ్వట్లేదు. Please like and share and subscribe Gaduggayalu YouTube channel. Thank you for watching.